పోతుంది. వాడు ఏ ఆలోచన ఉంటుందో.
Welcome back. So Haryana Bharatiya Janata Party దూకుడు ప్రదర్శిస్తోంది. 46 స్థానాలకు ఎగబాకింది. కాంగ్రెస్ పార్టీ 38 స్థానాల్లో ఉంది. జేజేపీ 0, ఐఎన్ఎల్డి 1 స్థానంలో ఉంది. అదర్స్ 5 స్థానాల్లో ఉన్నారు ఇండిపెండెంట్స్. సో మొత్తానికి భారతీయ జనతా పార్టీ అనూహ్యంగా అసలు ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ అధికారం ఏర్పాటు చేయబోతోంది అన్నారు. స్వీట్లు పంచుకున్నారు, లడ్డు మిఠాయి పంచుకున్నారు. బట్ Haryana చాలా చేంజ్ ఓవర్ కనిపిస్తోంది. 46 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ లీడ్లో కనిపిస్తోంది. సో ఇదే కనుక కంటిన్యూ అయితే చాలా భారీ మార్పులు దేశంలోనే జరుగుతాయని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. సో అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటిలా కనిపిస్తోంది. చాలా అంశాలు తెరపైకి వచ్చాయి. Haryana లో కాంగ్రెస్ పార్టీ గెలుపుకు దోహదపడే అంశాలు చాలా ఉన్నాయి. దాంట్లో మరీ ముఖ్యంగా ఒక 3-4 ఇట్లలో జాట్లు అక్కడ వ్యతిరేకించడం కానీ, అట్ the same time రైతు ఉద్యమాలు కానీ, అగ్నివీర్ విషయంలో కానీ, రెజ్లర్స్ విషయంలో కానీ చాలా కీలకమైనటువంటి అంశాలు, దేశం మొత్తాన్ని కూడా కదిలించినటువంటి అంశాలు. అది Haryana కేంద్రంగా జరిగినటువంటి రాజకీయాలు. అట్లాంటి భారీ ప్రభుత్వ వ్యతిరేకత ఉందనుకున్నటువంటి Haryana లో అనూహ్యంగా భారతీయ జనతా పార్టీ లీడ్ చూపిస్తోంది. 46 స్థానాల్లో బీజేపీ ఉంది, 38 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ ఉంది. రైట్, ఇక Haryana అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు 2020 మ్యాచ్ లాగా ఉత్కంఠను మాత్రం చూపిస్తున్నాయి. మార్నింగ్ నుంచి బంపర్ మెజార్టీతో లీడ్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక్కసారిగా వెనకబడిపోయింది. ఘోరంగా ఓడిపోతుందని భావించినటువంటి భారతీయ జనతా పార్టీ అనూహ్యంగా ఎవరి ఊహకు అందకుండా ఒకసారిగా పుంజుకుంది. మూడోసారి బీజేపీకి అధికారం కల్లా అని అనుకున్న చోట కోర్స్ మ్యాజిక్ మార్క్ దగ్గరికి భారతీయ జనతా పార్టీ రీచ్ అయింది. ప్రస్తుతం ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ మధ్య నువ్వా నేనా అన్నట్టుగా ఆధిక్యాలు కొనసాగుతున్నాయి. తుది ఫలితాలు వచ్చేసరికి బీజేపీ కాంగ్రెస్లలో ఏ పార్టీ మ్యాజిక్ మార్కును టచ్ చేస్తుంది అనేది ఒక ఉత్కంఠ, ఒక టెన్షన్ మాత్రం కనిపిస్తోంది. రామారావు గౌడ్ గారు, సో 10 ఏళ్ల తర్వాత జరిగే జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు వేరు, 2 సార్లు అధికారంలో ఉండి మీరు కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత 2 సార్లు వరుసగా అధికారం ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ. సో గతంలో బీజేపీ లేనటువంటి ప్రాంతం Haryana లో ఈరోజు బీజేపీ అధికారంలో ఉండి అధికారాన్ని కోల్పోతుందా? కాంగ్రెస్ పార్టీ అధికారం ఏర్పాటు కాబోతోంది, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. చాలా వ్యతిరేక విధానాల్ని, వ్యతిరేకతను మీరు కూడా ప్రజల ముందు పెట్టారు, దేశం ముందు పెట్టారు. బట్ the trends కొంచెం డిఫరెన్స్ కనిపిస్తోంది. ఏం జరుగుతుంది? ఇందాక రామరెడ్డి గారు మీరు విష ప్రచారం చేశారు, యువ నాయకుడు అన్నారు, ప్రధానమంత్రి అన్నారు భారతదేశానికి. సో ఒక గోబెల్స్ ప్రచారం చేసింది Congress party. But the trend is ప్రజలు బీజేపీతో ఉన్నారు అన్నది అక్కడ ట్రెండ్ కనిపిస్తుంది. సరే, ఇప్పుడు దీన్ని మనం ఫైనల్ జడ్జిమెంట్ చెప్పలేం, బట్ ఉన్న ట్రెండ్ ప్రకారం చాలా చేంజెస్ కనిపిస్తున్నాయి. ఏం జరిగిందంటారు?
యాక్చువల్గా మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ, చివరికి కూడా తేలేది కాంగ్రెస్ పార్టీ. అది మనం